సారీ అని అన్నయ్య ఆడ ఇన్వెషన్స్ అని చెప్తాడు బాగా నలిగిన నాలుగు ఎడ్డు పడితే అంటూ చెప్తాడు ఏం చేస్తాం వాళ్ళని తప్పు చేస్తే నాలుగు పీకల్స్ ఉండిపోయి నువ్వు సారీ చెప్పడం ఏంటి మాకు నచ్చలా ఏం చేయమంట వదినా వాళ్ళని చూడగానే నా కాలు షేకి కళ్ళలో నీళ్లు కారి కుండ బ్యాంగి అంటే అలసిపోయిన కోడి నిద్రపోదామని కాగే నుండి పడుకుంటే పక్కోడి అయిపోయినట్టు అనమాట అలా ఉంది నా ఫీలింగ్ అది వాళ్ళ ఫీలింగా నీ ఫీలింగ్ ఆ యాక్చువల్లీ యు నో వాస్ ఇనఫ్ ముందా డిస్కషన్ ఆపి ఇ తిను థాంక్యూ పొద్దున కూడా తినకుండా వెళ్ళాం తిను కూలిక ఆర్ పద పెట్టండి బాగా పెట్టండి ఏంటి అలా ఉన్నారు వీడిని చూస్తే భయం వేస్తుంది గాయత్రి మనతో ఒక ధైర్యవతుడు ఉన్నాడంటే మనకి ధైర్యం వస్తుంది కానీ వీడి ధైర్యాన్ని చూస్తే భయం వేస్తుంది రామ ఏది చేసినా రైటే చేస్తాడు అది మీకు కూడా తెలుసు వాడు పడుకునే ముందు చివరి ఆలోచన మన గురించి లేచిన తర్వాత మొదటి ఆలోచన మన గురించే కదండి నిజమే చిన్నప్పటి నుంచి మేం చదవాలని వాడు చదువాపాడు మేమి ఎదగాలని వాడు వెనకే ఆగాడు మాకు సమస్య వచ్చిన ప్రతిసారి వాడే ముందుండి చావుని కూడా టీ కొట్టాడు రేపు వాడికి ఏదైనా జరిగితే పేపర్ మీద మోతా పేపర్ మీద మూత లేకపోతే ఇలా ఎగురుతూనే ఉంటాయి నాకు పెళ్ళేంటి వదినా ఈ ఇన్షర్ట్ ఏంటి పూల పూల చొక్కా ఏంటి ఈ ప్రొసీజర్ ఏంటి ఆ బటన్ పెట్టు పెట్టుకోండి పెట్టుకోమని వేసుకోను ఏంటి నువ్వు ఈ రోజులు అమ్మాయిలు ఎలా ఉన్నారు తెలుసా ఎలా ఉన్నారు నేను చెప్తున్నాను నువ్వురా వద్దునా రమ్మంటుంటే హలో సార్ గాయత్రి ధర్మేంద్ర గారిని మా వాకింగ్ క్లబ్ ప్రెసిడెంట్ మనకి చాలా కావాలి నమస్తే అండి పప్పి ఈజ్ వెయిటింగ్ పప్పి ఏంటి రేపు చేసిన వదిలేయాలా నిన్న పట్టుకోమంటే ఏవో స్టోరీలు చెప్పా మేమే పట్టుకొని తాట తీసి అప్పచెప్తాం అప్పుడు రాసుకోండి ఎఫ్ఐఆర్ ఏమండి కరెక్ట్ గానే చెప్పానా పప్పి ఆల్వేస్ గ్రేట్ పెళ్లి వచ్చారు నమస్తే నమస్తే అండి నమస్తే మహిళా సంఘం అధ్యక్షురాలు మాధవి కదా టీవీలో కూర్చుని మగాళ్ళ తాట తీస్తా ఉంటది వెళ్ళమ్మా కూతురు ఇందులో పెళ్ళికొడికి ఎవరు ఇతనే ఆహా ఇతనా కూర్చోండి పాపకు ఫోన్ చేస్తాను ఆ పాప ఏం చేస్తున్నావు జస్ట్ ఫినిషింగ్ మై వర్కౌట్ మ్యామ్ అదే పెళ్ళోళ్ళు వచ్చారు ఒకసారి రా ఓకే టెన్ మినిట్స్ అది జస్ట్ చేయించాను కదా ఏం అక్కర్లేదు ఎలా ఉంటే అలా రా మా ఇళ్ల్లో మేకప్ వేసుకోవటాలు లిప్స్టిక్లు పూసుకోవటాలు నగలు దిగేసుకోవటాలు సైడ్కి వెళ్ళి ఉత్తు మీటింగ్లు పెట్టుకోవటాలు చూసి వెళ్ళి తర్వాత ఫోన్ చేస్తా అంటాలు లేవు ఇదిగో పాప పాప అదిగో అబ్బాయి చూసుకోండి చూసుకోండి ఏం లేదండి ఖాలే ఖాళీయా ఏ మాత్రం ఇచ్చుకుంటా ఇచ్చుకోవడం అదే కట్నం ఏ మాత్రం ఇస్తారని కట్నం ఇదిగో అమ్మాయి నువ్వు ఫీల్ అవనంటే ఓ ఫ్యాట్ చెప్తాను మార్కెట్ లో 10 మంది అబ్బాయిలకి ఆరుగురే అమ్మాయిలు ఉన్నారు కేర్ సిటీ ఇలా దొurken నింట్రా బాబు ఏ వాళ్ళ సీజన్ లో వాళ్ళని పਿੰడుకోలా మా సీజన్ లో మేము పిండుకుంటాం ఇది కాసేపు పక్కన పెడితే చూడు బాబు ఈ పెళ్లి జరగాలంటే కొన్ని కండిషన్స్ ఉంటాయి ఒకటి మా అమ్మాయి ఇద్దరికంటే కందు రెండు నైట్ నైన్ కల్లా పడుకుంటుంది లేపితే ఊరుకోను మూడు పొద్దున్న ఆరు కల్లా లేచి కాఫీ అంటది పెట్టడం వచ్చా నేర్చుకో పొద్దున్నే నైన్ కల్లా జిమ్ కెళ్తుంది ఈ సైజు బాటిల్లో లెమన్ జ్యూస్ తాగుతుంది తీయడం వచ్చా నేర్చుకో అప్పుడప్పుడు నేర్చుకో సపోజ్ పెళ్ళయ్యాక ఫ్యూచర్ బోర్ కొడుతుంది కదా అని దేని కాలింగ్ బెల్ నొక్కేవనుకో నీ బెల్లి పగులుద్ది ప్రిపేర్డ్గా ఉండు పొరపాటున వాట్సాప్ లో దేనైనా కెలికేవనుకో ఫేస్బుక్ లో పెట్టుకోవడానికి నీకు ఫేస్ ఉండదు ప్రిపేర్డ్ గా ఉండు మా అమ్మాయి అలిగి అప్పుడప్పుడు పుట్టింటికి వచ్చేస్తుంది నువ్వేం చేస్తా వచ్చి సారీ చెప్తా నీకొచ్చా వచ్చు ఈ మధ్య ఒకటి చెప్పొచ్చా ఎవరికి సారీ చెప్పాలి మీకు అబ్బాయి నచ్చినట్టే కదండి ఎక్కడా అసలు మ్యాటర్ తేలాలి కదా అసలు మ్యాటర్ అంటే ఏంటండి ఇవిగో మా అమ్మాయి మెడికల్ రిపోర్ట్స్ మీ అబ్బాయి ఎక్కడ మెడికల్ రిపోర్ట్స్ జాతకాలు కదా కలవాల్సింది జాతకాలదే ఉందమ్మా రెండు హోమాలు చేస్తే పోయింది కావాల్సింది హెల్త్ మీ అబ్బాయి రిపోర్ట్స్ ఉన్నాయా లేవా లేవా నో ప్రాబ్లం డాక్టర్ సరసా ఒకసారి రామ్మా అమ్మా నువ్వు పీకుతున్నది టెస్ట్గా ఏదన్నా ట్రస్ట్గా ఎందుకమ్మా అంత బ్లడ్ నువ్వు రిటైర్డ్ ఊరుకో ఓకే అబ్బాయి ఇన్కమ్ లేదంటున్నావు మరి ఏమిటి పోషిస్తా అంటే అండి నేను సోదొద్దు మా అమ్మాయిని ఎలా చూసుకుంటావో చెప్పు ఇలా చూసుకుంటా కూడా పెడతా ఏం పెట్టి చూసుకోండి ఎవరైనా చేస్తారు నువ్వేం చేస్తా అని అడుగుతున్నా ఏంటే బీచ్ రోడ్ లో చిన్నపిల్లని రేట్ చేసింది వీడే ఆడపిల్లలు దొరికితే చాలుషానికి నిమిషానికి వీడి పెళ్లి చేసుకుంటే వీడి ప్రస్తుతం అవతార్ హీరో తోటి ఆర్యా సినిమా తీసినట్టు అవుద్ది అత్తగారు హరికర్ చెప్తూ మనోడు హార్మోనియం వాయించమంటదేమో పెళ్ళైన తర్వాత మనోడు కూడా మామగారు లాగా పాప ఆల్వేజ్ రైట్ పాప ఆల్వేజ్ రైట్ అంటూ ఉండాలా జోకులు ఆపి అందరు ఏం చేయాలో ఆలోచించండి ఇవన్నీ కాదు నువ్వేమంటావురా పెద్దడా పెళ్లి కరెక్ట్ కాదేమో అది ఎందుకు కరెక్ట్ కాదండి మనలో మాట ఒకడొచ్చి మన అమ్మాయిని చేసుకుంటానని ఎదురుగా కూర్చుంటే అతని అలవాట్లేంటో తెలీదు ఆరోగ్యం ఏంటో తెలియదు క్యారెక్టర్ ఏంటో కూడా తెలీదు ఎవడో థర్డ్ పార్టీ వచ్చి మంచి కుటుంబం మంచి అబ్బాయి చేసుకోండి అని సర్టిఫై చేస్తే నమ్మి చేసేస్తాం ఆ తర్వాత కదండి నిజమేంటో తెలిసేది అందుకే ఈ రోజుల్లో జరుగుతున్న ఎన్ని పెళ్ళిళ్ళు నిలబడుతున్నాయండి నాకు తెలిసి ఆవిడ తన కూతురు విషయంలో రాంగ్ కాదు ప్రాక్టికల్ ఎందుకు చెప్తున్నానంటే ఏదైనా జరిగినప్పుడు టీవీలో చూసి బాధపడటం తప్ప ఫైట్ చేసేవాళ్ళు ఎవరున్నారు తను చేస్తోంది రేపేదో జరిగాక బాధపడే కన్నా జరగకుండా ఆపాలని చూసే తన ప్రయత్నం చాలా మంచిది అది అవసరం కూడా తను ఫైట్ చేస్తోంది తన కూతురు బాగుండాలని కాదండి రేపటి రోజున అందరి పిల్లలు బాగుండాలని తనే రైట్ అండి ఇవన్నీ కాదు చేసుకోబోయేది నువ్వు రామా నీకు ఈ ఇష్టమా కాదా